హరి ఓం హరి ఓం హరి ఓం. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదుర, కాల జ్ఞానం కల్లగాదుర. వినరా వినరా ఓ నరుడా. చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు. మూఢత్వంతో మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు? వినరా వినరా ఓ నరుడా. ఒరుల పచ్చనకు ఓర్వగలేరు, ఒళ్ళు వంచి పని చెయ్యగలేరు. తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాసాలే లెక్క బెడతారు. వినరా వినరా ఓ నరుడా. ప్రభుత్వములే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను, చట్టాలెన్నో తెచ్చేను, జనులను తికమక పెట్టేను. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదుర, కాల జ్ఞానం కల్లగాదుర. వినరా వినరా ఓ నరుడా. సంపాదిస్తే సంపద పన్ను, ఖర్చులు చేస్తే వేడుక పన్ను. కాలం తీరి చచ్చాడంటే ఉన్నది ఊచుకపోయే పన్ను. వినరా వినరా ఓ నరుడా. ఎక్కువ బిడ్డల కనడం తప్పని వితండవాదం చేస్తారు, పిచ్చి శాసనాలు చేస్తారు. పచ్చగా పెరిగే హైందవ జాతిని ఉచ్చు వేసి ఉరిదీస్తారు. వినరా వినరా ఓ నరుడా. భూమికి పరిమితి చట్టం పెట్టి ఉన్నది ఊడగొడతారు. రైతే వెన్నెము కన్న దేశాన ఆ రైతుకే గోరీ కడతారు. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదుర, కాల జ్ఞానం కల్లగాదుర. వినరా వినరా ఓ నరుడా. అప్పెగ్గొట్టం తప్పుగాదని అధికారంగా చెబుతారు. అప్పులు పుట్టక పేద సాదా అలో లక్షణ అంటారు. వినరా వినరా ఓ నరుడా. గోదావరి తీరమునందు ఒక బాల సన్యాసి వెలసేను. అన్నాహారాలేమీ ముట్టక ఆశ్చర్యము కలిగించేను. వినరా వినరా ఓ నరుడా.
పెను తుఫానులతో భూకంపాలతో ధరణి దద్దరిల్లిపోయేను. మత కలహాలతో కుల వైరాలతో నెత్తుటేరులు పారేను. వినరా వినరా ఓ నరుడా. ఆదోనిలో అద్భుతముగా కప్పకోడి వలె కూసేను. శ్రీశైలంలో రాతి బసవయ్య కాలు దువ్వి రంకేసేను, కాలు దువ్వి రంకేసేను.
అచ్చా బహెన్, బహుత్ అచ్చా. నా బిడ్డకి నీ బిడ్డ సయ్యద్ గారికి నిఖాస్ చేస్తామని బాబా గారికి సత్యంగా బాత్ దియా. మాట తప్పేది మన వంశంలో లేదు.
అవుననుకో అన్నయ్య, ఎదిగిన పిల్లలు.
మేరీ బచ్చి, నీకి నీ బావా మీద బడా మొహబ్బత్ ఉంది, మాకి మాలూం హై. అందుకే మీ అత్త అడిగితే మాట ఇచ్చాం, షాదీకి ఒప్పుకున్నాం.
మరి బావో?
బావా గివా జాంతనాయ్, తల్లి మాట మామ మాట కాదంటాడు బద్మాష్. నడ్డి మీద తన్ని నిఖా చేయిస్తా. అరే సయ్యద్, సయ్యద్,
ఏమిటన్నయ్య?
అరే ఏది ఇది?
ఏది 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 అని మనం అనుకోవడమే గాని వాళ్ళెప్పుడూ వేరుగా ఉండరన్నయ్య.
అచ్చా అచ్చా, ఇట్లాగే అల్లా వాళ్ళిద్దరికి సల్లంగా చూడాలి. అరే భడ్వా సయ్యద్, ఆవే ఆ. మీ ఇద్దరు కలిసి తిరునాళ్ళకు వెళ్ళి ముఖ్మల్ గుడ్డల్, జరీ చడావ్, అమ్మాయికి మంచి గాజులు, మీ ఇష్టం వచ్చినవి కొనుక్కోండి. ఆ పెళ్లికి పలావ్ బియ్యం, గరం మసాలా సబ్ చీటీ మే లిఖా, సుత్తగా తిండి. పైసా లేలో పైసా లేలో, తగ్గువే బేటీ తుమా తుమా. అమ్మాయిది పెత్తనం.
అవునన్నయ్య, ఆడపెత్తనం ఉంటేనే మగవాళ్ళు అదుపులో ఉంటారు.
అచ్చా బలా బహన్, అచ్చా బలా. జాओ జాओ.
బాబు కుంటివాణ్ణి బాబు, బాబు కుంటివాణ్ణి బాబు.
కాళ్ళు లేక బ్రతికే వీలు లేక కటిక దరిద్రం కాల్చివేస్తున్న ఈ జీవికింకా బ్రతకాలనే ఆశ అంతు లేకుండా ఉంది. మర్మం ఏమిటో?
హాయ్, భలే భలే గాజులు. బావా బావా బావా, ఏంటి బావా ఈ పరచాను? పద.
హాయ్, ఈ లుంగి ఎలా ఉంది?
బాగానే ఉంది.
అమ్మా అమ్మా, కళ్ళు లేని కబోదిని ధర్మం చేయండి అమ్మా.
ఎంత కష్టం, ఎంత కష్టం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారే పెద్దలు. అటువంటి చూపుకు నోచుకొని ఈ చీకటి బ్రతుకెందుకో, ఈ కర్మ ఏమిటో.
బావా బావా, ఈ ఓణి ఎలా ఉంది? ఏంటి బావా మళ్ళీ పరచాను? కాస్తైనా సరదా లేదు, సరసం లేదు. నీకు ఇష్టం లేకపోతే నాకు వద్దులే.
అబ్బెబ్బెబ్బే, చాలా బాగుంది, తీసుకో.
పట్టు, ఇదిగో పట్టుకో.
ఒట్టు.
ఇదిగో భయ్యా, డబ్బులు తీసుకో. హాయ్ పలావ్ బియ్యం.
అయ్యా అయ్యా అయ్యా, కాటికి కాళ్ళార జోపినోడిని కనికరించండి అయ్యా, కనికరించండి.
అయ్యో, వయసులో మిసమిసలాడిన దేహం పసచెడ్డాక పండి ఎండబారింది. నెత్తురు బొత్తిగా పోయి గాలి తీసిన తిత్తిలాగా పంటి బిగుపు పోయి సొల్లు కారుతున్న నోటితో నీ బ్రతుకు తెల్లవారిందిలే అని తెలిపే తెల్లని జుట్టుతో ఇంతైనా నీకు పైచూపు లేదే, ఇక నీ బ్రతుక్కి రాదు అని కన్నెర్రతో కాలపురుషుడు వంచేసినట్లుగా వంగిన నడుముతో ఈ బడుగు జీవితాన్ని ఈడుస్తున్నాడే. అంతలో అందరి బ్రతుకు ఇంతేనా?
బావా, ఇవాళ నీకేదో దెయ్యం పట్టింది. ఇదిగో పద. హాయ్, ముందు కింద పంపేవయ్యా.
బాబులు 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 బాబులు, కుష్ఠోని బాబులు, కాళ్ళు చేతులే కాదు కడకు ప్రాణాలు కూడా కొరుక్కు తింటోంది.
అహోబత, వేళ్ళు తెగిన చెట్టులా ఒళ్ళంతా జల్లడి దుడ్లుగా చిల్లులు పడ్డాయి. నెత్తురు ముద్దలా వీని రూపం ఏవగింపుగా ఉంది. ఏమి కోరి బ్రతుకుతున్నాడు? ప్రతి ప్రాణికి ప్రాణంపై ఆశ పాసిపోదే. ఎందుకో ఈ వ్యామోహం, ఎందుకు ఈ వ్యర్థ జీవితం? జన్మ దుఃఖం, జరా దుఃఖం, వ్యాధి దుఃఖం, సర్వం దుఃఖమయం. ఏడుస్తూ పుడుతూ ఏడుస్తూ చావవలసిందేనా ఈ జీవితపు పరమార్థం? వైకల్యం లేని కైవల్యం ఈ మానవుడు పొందలేడా? జనన మరణ దుఃఖ ప్రవాహ విముక్తి ఈ మానవునికి లేదా? రాదా? చేకూరదా?
బావా, ఏమిటి చూస్తున్నారు? సంతలో వింత. పండి పండి పండి. వింతలు చూడ్డానికి సంతకొస్తే అందరూ వింతగా మనల్ని చూస్తున్నారు. అయినా చోద్యం చాలు, కొన్నవి చాలు. పద పద. బావా బావా, ఏదో పోగొట్టుకున్నట్టుగా పొద్దుటి నుంచి బేవుసులుగా ఉన్నావేం బావా?
ఇదిగో బావా, ఎంత చెప్పినా అంతేనా? ఓహో, అయ్యగారికి నోటి కందిస్తే గాని ఆరగించరేమో. సరే. ఆ బావా, కోరి ముద్ద పెట్టినందుకేనా? ముద్ద పెట్టొచ్చుగా. బావా, చప్పంగా జావగారిపోయావేం బావా? నువ్వు హుషారుగా ఉంటే ఈ ఏళకిల్లు చేరుకునేవాడు. బద్ధకంగా ఉండబట్టే ఏడే పొద్దుపోయింది. ఈ రాత్రికి సత్రమే గతైంది. రా, నడుము వాలుద్దాం.
కుంటోణ్ణి బాబో, కళ్ళు లేని కబోదిని, కాటికి పోయేవాణ్ణి, కుష్టోణ్ణి బాబు.
ఏది జీవిత సత్యం, ఏది జీవిత గమ్యం, ఏది జీవిత పరమార్థం?
స్వామి, ఏమిటి కళవళపాటు?
సమీప కాలములో సంసార సాగరములో పడ సన్నద్ధుడైన సిద్ధపురుషుడొకడు ఆర్తుడై భయార్తుడై అల్లకల్లోలమగు అంతరాత్మతో చింతాక్రాంతుడైనాడు. భంగపడ్డ భగవంతుని సృష్టి వైచిత్రముపై దృష్టి నిలిపి సత్యాన్వేషణ కావిస్తున్నాడు. పసరు వయస్సులో పడతి పక్కన ఉన్న నిరీహుడై నిష్కాముడై నిర్గుణ పరబ్రహ్మమును వీక్షింపదలచినాడు. తప్పక వాడు జాత సిద్ధుడు, సిద్ధపురుషుడు. మా గురు శిష్య సంబంధమును ఈ లోకమున పునరుద్ధరింపవచ్చిన పుణ్యపురుషుడు. హరి ఓం. సిద్ధ రా. జీవిత సత్యం తెలుసుకోవాలంటే నా వద్దకు రా. జీవిత పరమార్థం తెలుసుకోవాలంటే నా వద్దకు రా. రా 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 రా.
థు, థు, ఎంత నమ్మకరం పని చేసావు బే. మాది చెల్లెలకి బేటానికి పిల్లనిస్తామంటే ఇంత బెవకు పని చేస్తాడ్. నమ్మి పిల్లను ఎంట పంపిస్తే నడి రాత్రి నట్టడి మీద వదిలిపోతాడు. అరే బద్మాష్, నీకే వదులుతాననుకున్నావే. ఏడు ఏడు పద్నాలుగు లోకాల్లో ఎక్కడ ఉన్న పిల్క బట్టు తీసుకొస్తాం, పిల్లనిచ్చి నిఖాసేస్తాం. ఆ
అమ్మా,
అరే బొమ్మన్కా బేటా, మాది అల్లుడు సయ్యద్ గడికి చూశారు.
సయ్యదా అయితే ఆ సిద్ధయ్య గారు సాయిబా
పోటీకొచ్చాడు, గురువుగారి పక్కలో దూరాడు.
మనల్ని పక్కకు తోశాడు.
ఆ ఇంటికాడ అమ్మ అబ్బకి చెప్పకుండా వచ్చిన ఎవ్వరలా ఉంది.
సాయం చేయకపోయినా అడ్డుపుల్ల వేద్దాం, అవతలికి తోసేద్దాం.
కనిపెంచిన తల్లిదండ్రులను వదలి మేనల్లుడివన్న మమకారముతో పిల్లనివ్వడానికి సిద్ధపడ్డ మామను వదలి బావవన్న అనురాగముతో ఆత్మార్పణ చేసుకోదలచిన అందాల రాశిని వదలి ఏమిటి నాయనా ఈ వైరాగ్యము? సర్వసంగ పరిత్యాగి వలె ఏమిటి ఈ కాషాయము?
పరీక్షిస్తున్నారా స్వామి? తల్లిదండ్రులు, అన్నదమ్ములు, ఆలుబిడ్డలు, చుట్టపక్కాలు అన్న మమతాబంధాలలో చిక్కి కృంగి కృషించి నశించడమే మానవ జీవితపు పరమావధి కాదు కదా. కడు దుర్లభమైన ఈ నరజన్మకు అర్థం చెప్పుట, పారమార్థికం సాధించుట మన ధర్మం కదా.
అయినా తరతరాల నుంచి నర నరాలలో పునాదులు వేసుకున్న ఈ కుల మతాల కంచుకోటలు అంతంత మాత్రాన పగులవు నాయన. అన్యమత గురువులను ఆశ్రయించిన నీకు నీ వారందరూ దూరము కావచ్చు. మతాంతరులుగా మారుస్తున్నామన్న అప్రతిష్ట మాకు రానూ వచ్చు. సంఘోపజీవనుడైన మానవుడు ఆ సంఘానికి దూరమై బ్రతుకలేడు నాయన. ఆ సంఘ బహిష్కృతుడై మనుగడ సాగించనూ లేడు.
సర్వం పరబ్రహ్మ స్వరూపమని, లోకం ఏకైక కుటుంబమని చాటి చెప్పే మీ సత్యబోధమే దీనికి సమాధానం. భగవత్ సాన్నిధ్యానికి కులమతాలు భంగకరాలైతే అవి నాకు అవసరం లేదు స్వామి. మోక్షప్రదాతమని మేము ఆశ్రయించాను. ఇక మీ చరణములే నాకు శరణ్యము.
అరే భడ్వా సయ్యద్, సిగ్గులేదు బే, సిగ్గులేదు. అమ్మా అయ్యా మాట ఖాతరు చేయకుండా అల్లాకి ద్రోహం చేస్తావు, ఈ కాఫీర్ కాళ్ళు పట్టుకుంటావు, బికారి వేషం చేసి కొంగ జపం దొంగ జపం చేస్తావు, మాది భక్తికి మోసం చేస్తావు. నమ్మి పిల్లను ఎంట పంపిస్తే నడి రెత్రి నట్టడివిలో వదిలిపెట్టిపోతావు. ఏయ్, ఈ కాసిం తడక నీకు తెలియదు బే. మీ అయ్యా ఊరుకున్నా ఈ మామయ్య ఊరుకునేది లేదు.
అయ్యా లేడు, మామయ్యా లేడు, నీ పిల్ల వద్దు, ఇల్లు వద్దు, భవబంధాలిక వద్దు, నేను రాను.
మాటలు నేర్చావు బే ముస్లివాడ్, పిల్లలకి పాడు బోధ చేస్తావు, మాయ మాటలు చెప్పి మనసు విరక్కొడతావు. నీకు పెళ్ళాం బిడ్డ ఘర్ తమాం అంతా కావాలా? ఈ బచ్చ అన్ని వదిలిపెట్టి నీ కాళ్ళు పిసుకాలా? శాబాష్, మర్యాదగా చెప్పి మా వాడిని ఇంటికి పంపు. నైతో
రమ్మంటానికి పొమ్మంటానికి నేనెవరిని నాయనా? వస్తే తీసుకువెళ్ళు.
స్వామి.
మళ్ళీ కాళ్ళు పట్టుకుంటావు. ఆబే ఆవ్ ఆవుబే,
ఓం గురుభ్యో నమః.
అరే ఆవుబే ఆవ్.
ఓం వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
అరే బ్రహ్మం, అరే బేటా బ్రహ్మం, మా మీద మంత్రం వేస్తావు, మాది మనుషులకి మీ మతంలో కలుపుకుంటావు. దేఖో, కడప నవాబ్కి ఫిర్యాదు చేసి మఠం గిఠం పీకి పారేస్తాం. నీది తోలు వలిసి మనిషి రూపం లేకుండా చేస్తాం. అల్లా ఏక్ హై అని నమ్మిన మన ముసల్మాన్ మతంని రక్షించడానికి పైగంబర్ లాగా అవతారం చేసిన మీ ధర్మ పాలనలో ఈ కడప ముసల్మాన్ సంస్థానంలో ఏక్ ముసల్మాన్ కా చోక్రా ఇస్లాం కి వదిలిపెట్టి హిందూ మతం పుచ్చుకుంటాడు, కాఫీర్ కాళ్ళు పట్టుకుంటాడు. ఇది నవాబ్ గారి పాలనకే నల్లటి మచ్చ.
ఎందుకే తెగించిన జాతి ద్రోహి, మతద్రోహి అయిన ఈ సయ్యద్ ను హుజూర్ వారు శిక్షించి మన మతం కాపాడాలని మా మత గురువుల మన్వి.
రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. మరి మన దృష్టికి ఎందుకీ భేదం, మనకెందుకీ మతోన్మాదం? అల్లా అయినా హరి అయినా హరుడైనా అంతా ఒక్కటే. మనసు పెంచుకోలేక, విశ్వమానవ మమతను పంచుకోలేక కూపస్థ మండూకము వలె మానవుడు జాతి మత విద్వేషాలతో పరిధిలేర్పరచుకుంటున్నాడు, అవధులు కల్పించుకుంటున్నాడు. అహంకారంతో, అంధత్వంతో ఆత్మజ్ఞాన శూన్యుడై మూఢుడగుచున్నాడు, మతమౌఢ్యుడుగా మారుచున్నాడు. ఇది మీ సంస్కారానికి ఆదర్శము కాదు, నవాబ్ గారి ధర్మపాలనకు నిదర్శనము కాదు.
అరే చుప్ చెప్, మత గురువుల మాట కాదంటావు?
సాక్షాత్ అల్లాకి అవతారమైన మా నవాబ్ గారికి ముందు మారు మాట చెప్తావు?
అరే చేతులు కట్టుకుని చెట్టులాగా నుంచుంటావు, సలాం చేయబే.
నా వందనాన్ని స్వీకరించే శక్తి, అర్హత నా గురుదేవునకు తప్ప మరెవ్వరికీ లేదు.
బక్వాస్ బంద్ కరో బద్మాష్. చేసిన పనికి చెంపలు వేసుకుని సుల్తాన్ వారి పాదాల మీద పడక నీ గురువు గారి గొప్ప చెప్తావు. ఈ కూత కూసిన నీ నాలుక కోసి పరే బేవకూఫ్.
ఖైరో, నువ్వు చేసింది అచ్చా కామంటావు, నీ గురువు మాకంటే బడా ఆద్మీ అంటావు, నువ్వు సలాం చేయడానికి మాకు యోగ్యత లేదు అంటావు. హా దేఖో, ఆ బయట ఉన్న నల్ల బండ లోపలికి తెండి, నీ సలాం శక్తి చూస్తాం. దేఖో సయ్యద్, ఏ పత్తర్ కు సలాం కరో, హమ్ దేఖూంగా. ఈ నల్ల బండకు దండం పెట్టు, మేం చూస్తాం.
కులభేద మతభేదములు మచ్చమాయింప పోరాడు విప్లవ మూర్తియేని. సంఘ దురాచార సందోహమడలింప ప్రభవమందిన సామ్యవాదియేని.
ప్రాజ్ఞులౌననగా కాలజ్ఞాన తత్వాల బోధించు సుగుణ సంపూర్ణుడేని. నిత్య సత్యవ్రత నిష్ఠాగరిష్ఠుడౌ మహనీయ సంఘ సంస్కర్తయేని నా గురుడు వీరగురుడు వేదాగమముల భవ్య రూపము దాల్చు తపస్వియేని. అతని శక్తి నా భక్తి సమైక్యమంది అధిపు సభలోన సాక్ష్యమీయంగవలయు.
అచ్చా అచ్చా, బహుత్ అచ్చా. సయ్యద్, నీ గురుభక్తే ఇంత గొప్పదైతే నీ సలాంలు అందుకునే ఆ గురువు ఎంత గొప్పవాడో చూడవాలని ఉంది. అంత బడా ఆద్మీ, అచ్చా ఆద్మీ అని మాకి నమ్మకం కుదిరితే హుకుములు ఎన్నైనా జారీ చేస్తాం. గొప్పవాడని మా దేశంలో సాటిస్తాం. జల్దీ లేకే ఆవ్.
ఆయన అనుగ్రహం.